వాతావరణంలోని పెనుమార్పుల కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో గోదావరి నదికి తమ్మిలేరు, రామలేరు, జల్లేరు జలాశయానికి వచ్చి చేరుతున్న నీటి ప్రవాహం నాగిరెడ్డిగూడెం తమ్మిలేరులో వరద నీటి ప్రవాహం వల్ల తమ్మిలేరు వాగు ప్రవాహ ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలు ప్రాణాలు నష్టం కలగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా స్టేట్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్తో ఏలూరు తమ్మిలేరులో ముందస్తు రోబో లైఫ్ బోట్ డెమో కార్యక్రమాన్ని జిల్లా SP Pratap Sivakishore, Eluru DSP Shravan Kumar ఆధ్వర్యంలో ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది డెమో కార్యక్రమాన్ని నిర్వహించారు. వరద ప్రవాహాల్లో ప్రజలు ఏదైనా ప్రమాదవశాత్తు కొట్టుకుపోయే సమయాల్లో ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ఏ రకంగా వారిని రక్షిస్తారు, ఏదైనా నీటి ప్రవాహంలో ఎవరైనా కొట్టుకుపోయే సమయాల్లో పాటించవలసినటువంటి పద్ధతులను గురించి, అలాగే ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించే విధానం గురించి వారు క్షేత్రస్థాయిలో రోబో లైఫ్ బోటు డెమో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Eluru 2 town inspector YV Ramana, Eluru traffic inspector K Srinivasarao, Eluru 1 town inspector Satyanarayana, 3 town inspector Koteswararao మరియు పోలీస్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
శేఖర్.
అండి, ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ సమస్య ద్వారా ఖచ్చితంగా ఈ ఫ్లడ్ సమస్య అనేది, వరదలు అనేవి ఇంకా రాబో రోజుల్లో చాలా కామన్గా వస్తూ ఉంటాయి. ఈ డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్కి మనకి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏముంటాయని సెర్చ్ చేస్తున్నప్పుడు మనకి వాటర్ డ్రోన్ అనేది మన ఈ వైజాగ్, మన ఆంధ్రప్రదేశ్లోనే డెవలప్ చేసినట్లున్నారు ఈ స్టార్టప్ కూడా. ఈ స్టార్టప్ చూసినప్పుడు మనకి ఎక్కడైనా ఈ ఒరవడి ఎక్కువ ఉన్న ప్లేసెస్లో ప్రతి దగ్గర మనం హ్యూమన్స్ని పంపించి రెస్క్యూ చేయడం అనేది రిస్కీ పని. కానీ ఈ వాటర్ డ్రోన్ తోటి అడ్వాంటేజ్ ఏమంటే మనం హ్యూమన్ రిస్క్ చేయకుండా ఆ ఎక్కడైతే స్ట్రాండెడ్ పర్సన్ ఇరుక్కుపోయి ఉన్న మనిషి ఉంటాడో అక్కడికి మనం ఈ డ్రోన్నే రిమోట్ సహాయంతో అక్కడ దాకా పంపించి ఆ వ్యక్తి దాన్ని పట్టుకుంటే అతన్ని ఒడ్డుకు చేర్చేలాగా ఈ డివైస్ పనిచేస్తుంది. ఆ డివైస్ మనకి కాన్సెప్ట్ ప్రకారం ఎలా ఉంది, ఆన్ ఫీల్డ్ ఎలా ఉంది, ఇది ఆల్రెడీ బీచ్లో కొంచెం సక్సెస్ఫుల్గా నేవీ వాళ్ళు యూజ్ చేసినట్లున్నారు. ఇది మన వరద ప్రాంతాల్లో రెస్క్యూ మిషన్స్కి ఎట్లా వాడొచ్చు అన్నది ఒకసారి మేము వైజాగ్ నుంచి పిలిపించుకొని వాళ్ళని డెమో తీసుకోవడం జరిగింది. కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా సరదాగా చేపలు పట్టడానికి వెళ్ళడానికి కావచ్చు, లేకపోతే సరైన లైఫ్ జాకెట్ ఇట్లాంటివి లేకుండా అనవసరంగా లోపలికి వెళ్తున్నప్పుడు పైన వరదలు కూడా చాలా పెద్ద పెద్ద వస్తువులు కూడా కొన్నిసార్లు కొట్టుకొని వస్తుంటాయి. కాబట్టి ప్రాణ నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి రోడ్లు క్రాస్ చేసే వాళ్ళు కూడా తొందరలో కొంచెం ఉధృతంగా వాగులు ప్రవహిస్తున్నా కూడా టూ వీలర్తో దాటడానికి ప్రయత్నించడము, ఫోర్ వీలర్తో దాటడానికి ప్రయత్నించడం ఇట్లా చేస్తారు. మీరు ఇంతకుముందు కూడా చూస్తుంటారు, వేలేరుపాడులో కూడా ఇట్లానే ప్రయత్నించి ఒక తెలంగాణకు చెందిన కుటుంబం ఇరుక్కుపోయింది. అప్పుడు రెస్క్యూ చేయాల్సిన అవసరం వచ్చింది. అట్లాంటి సాహసం చేయకుండా ఈ వరదలు తగ్గేంత వరకు అనవసరమైన ప్రయాణాలని రద్దు చేసుకొని అత్యవసరమైన ఏదైనా విషయం ఉంటే ఖచ్చితంగా మా పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ ఫ్లడ్ కంట్రోల్ నెంబర్కి చేస్తే సహాయం మీ దగ్గరకే వస్తుంది. మీరు మాత్రం అనవసరమైన ప్రయాణాలను, అనవసరమైన రిస్క్ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రజలకి మా విజ్ఞప్తి.